Hi friends, welcome to my YouTube channel. Already మీరు తమ్నెల్లో చూసే ఉంటారు, ఇది విశ్వంబర గ్లింప్స్ రియాక్షన్. ఆల్రెడీ మనకు ముందు ఫస్ట్ వచ్చిన విశ్వంబర టీజర్ రియాక్షన్స్లో విఎఫ్ఎక్స్ బాగాలేదని అంతగా లేవు అని చాలా వరకు రూమర్స్ రూమర్స్ వచ్చాయి. తర్వాత చాలా వరకు గ్యాప్ తీసుకొని ఇప్పుడైతే గ్లింప్స్ దింపారు. చూద్దాం. బింబిసారా మూవీ ట్రైలర్ అప్పుడు కూడా ఇలాగే వచ్చింది, విఎఫ్ఎక్స్ బాగాలేదు, ఇవి బాగాలేదు అన్నారు. తర్వాత మూవీలో చాలా చేంజెస్ చేసి చాలా మంచి హిట్ చేశారు. ఇది కూడా అలాగే ఉంటుందని అందుకే ఇంత ఇంత మంచి గ్యాప్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ టీజర్ అయితే చూద్దాం, తర్వాత మిగతాదంతా మాట్లాడదాం.
ఈ విశ్వంబరలో అసలు ఏం జరిగిందో ఈరోజైనా చెప్తావా మురా?
ఓకే, విఎఫ్ఎక్స్ గుడ్, బాగుంది.
ఒక సంహారం, దాని తాలూకు యుద్ధం.
అర్థం కాలేదు.
ఒక్కడి స్వార్థం యుద్ధంగా మారి అంతులేని భయాన్ని ఇచ్చింది.
బీజిఎం చాలా బాగుంది.
అంతకు మించిన మరణ శాసనాన్ని రాసింది కొన ఊపిరితో బ్రతికున్న ఓ సమూహం తాలూకు నమ్మకం.
ఓకే ఓకే బాగుంది, విఎఫ్ఎక్స్ చాలా బాగుంది,
అలసిపోని ఆశయానికి ఊపిరి పోసేవాడు కొనొస్తాడని, ఆగని యుద్ధాన్ని యుగాల పాటు పిడికిలి బిగించి చెప్పుకునేలా ముగిస్తాడని గొప్పగా ఎదురుచూసింది.
బాగుంది. గ్యాప్ తీసుకున్నందుకు చాలా బాగుంది, చాలా బాగా చేశారు. సౌండ్ సూపర్, బీజిఎం సూపర్.
ఎవరతను?
హెడ్ ఫోన్స్లో ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్గా ఉంది. లుక్స్ చాలా బాగున్నాయి చిరంజీవి గారివి. బా లాస్ట్లో mega blast summer twenty twenty six. Okay, సమ్మర్కి వెళ్ళిపోయిందా? ఓకే, ఇప్పుడు వరకు టీజర్ చూసిన దాంట్లో మనకు అర్థమైంది ఏంటంటే ఇది ఒక మల్టీ యూనివర్స్లో కనిపిస్తుంది నాకైతే. ఒక్కొక్క పార్ట్స్ నుంచి తీసుకెళ్తున్నారు. ఫస్ట్ ఒక అడవి నుంచి స్టార్ట్ అయింది, తర్వాత ఒక ఇగో ఇక్కడ ఏదో ఆక్వామ్యాన్ లాగా అనిపిస్తుంది నాకు, చుట్టూ అంతా వైట్ వాటర్ స్మోక్ అలాగా. తర్వాత ఒక ఋషి, తర్వాత లాస్ట్లో ఫైట్ సీన్స్ పెట్టారు. ఇది కూడా వేరేగా అనిపిస్తుంది. టీజర్ మొత్తం ఒక ఒక ప్లేస్లో కనిపించట్లేదు. లాస్ట్లో ఈ కన్ను మాత్రం చాలా విఎఫ్ఎక్స్ చాలా బాగుంది, నిజంగా సూపర్గా ఉంది. ముందంత కాదు, ఫస్ట్ టీజర్ అనుకున్నంత కాదు, కానీ చాలా బాగా చేశారు. అందుకే ఇంత టైం తీసుకున్నట్టున్నారు. చాలా బాగుంది. కానీ సమ్మర్ వరకు తీసుకెళ్లారు, చూద్దాం మరి. సమ్మర్ అంటే ఇంకా చాలా టైం ఉంది. కానీ గ్లిమ్స్ చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది, బాగుంది, బాగా నచ్చింది నాకు. అండ్ ఓకే, మెగాస్టార్ బర్త్డే రోజు రిలీజ్ చేశారు. ఓకే ఓకే విశ్వంబర ఎంఎం కీరవాణి చాలా బాగుంది నిజంగా. అండ్ ఇంకా ఈ మ్యూజిక్ కోసం చెప్పాలంటే మన కీరవాణి కోసం ఇంకా చెప్పక్కర్లేదు, ఆయన మ్యూజిక్స్ చాలా బాగుంటాయి నిజంగా. హెడ్ ఫోన్స్లో చాలా పెద్ద సౌండ్ వస్తుంది, బేస్ చాలా బాగుంది, లుక్స్ కూడా చాలా బాగున్నాయి చిరంజీవి గారివి.
ఓకే ఓకే బాగుంది, ఇది కూడా బాగుంది, ఈ షాట్ కూడా బాగుంది. ఇక్కడ ఈ చెయ్య ఇందాకలో చూసిన ఋషిదా అని నాకు అనిపిస్తుంది, అతనిదే అయి ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ ముందంతా ఆ సీన్లో చూసినప్పుడు అతను అలాగే ఉన్నారు. సౌండ్ చాలా బాగుంది, వాయిస్ మేక్ ఓవర్ ఇచ్చింది చాలా బాగుంది. ఓకే లాస్ట్కి గుడ్, ఓకే చాలా బాగుంది. దీన్ని బట్టి మన మూవీ ఎలా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నిజంగా బాగుంది కాబట్టి. చూద్దాం, we hope అంతా బాగుండాలని కోరుకుందాం. ఓకే, ఇదే మన ఫస్ట్ వీడియో ఛానల్లో. ఇంకా మీకు మన వీడియోస్ చాలా వస్తూనే ఉంటాయి. అప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ టీజర్ ఎలా అనిపించిందో కామెంట్స్లో కూడా చెప్పండి. మీకు ఎలా అనిపించింది, విఎఫ్ఎక్స్ అంతా బాగుందో లేదో అనుకుని మీకు కూడా నచ్చిందో లేదో ఒకసారి కామెంట్ చేయండి, నేను కూడా చూసి తెలుసుకుంటాను. అండ్ మనం ఇంకా ఎడిటింగ్ ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. ఇందులో మీకు ఏవైనా డిస్టర్బెన్స్ ఉంటే అవి కూడా నాకు కామెంట్ చేయండి, నేను చూసి తెలుసుకొని వీటిని ఇంకా బాగా చేయడానికి ట్రై చేస్తాను. కింద డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లింక్ ఉంటుంది, అది కూడా ఫాలో చేసేసుకోండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.